వాక్యం చదివిన వాళ్ళు, వాక్యం శ్రద్ధగా విన్న వాళ్ళకి ఒక భయంకరమైన డౌట్ వస్తుందండి. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు అని మీరు ఎంత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదండి, రెఫరెన్స్ కూడా చూపించారు. అయితే దేవుని యొక్క భక్తులు బైబిల్లో చాలామంది ఉన్నారు. అందులో అందులో ధనవంతులు చాలామంది ధనవంతులు ఉన్నారు కదా. క్రైస్తవులు కూడా ప్రపంచంలో చాలామంది ధనవంతులు ఉన్నారు కదా. అంటే వీళ్ళందరూ దేవుని రాజ్యంలో ప్రవేశించరా అనే క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరికి రేజ్ అవుద్ది. ఎవరికంటే వాక్యం చదివిన వారికి, వాక్యం విన్న వారికి. బైబిల్ పరంగా మనం ఆలోచన చేస్తే ధనమున్న ప్రతి ఒక్కరూ కూడా ధనమున్న ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ ప్రకారంగా ధనమున్న ప్రతి ఒక్కరు కూడా ధనవంతుడు కాదు. అదేంటండి కంప్లీట్గా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు ఏంటండి? ధనవంతుడు అంటే ధనమున్నోడే ధనవంతుడు అంటారు. మరి ధనమున్నోడు ధనవంతుడు కాదు అని మీరు ఎలా చెప్తున్నారు అంటే వాక్య ప్రకారంగా నేను సమాధానం చెప్తాను.